Hi, welcome to Mr Praveen network. Kakinada parliament segment లో ఉన్న tuni నియోజకవర్గం గురించి చెప్పుకోవాలి. ఎందుకంటే tuni నియోజకవర్గం రాజకీయాల కేంద్ర బిందువు అని చెప్పుకోవచ్చు. tuni నియోజకవర్గం 1952లో ఏర్పడింది. ఇక్కడ తొండంగి, కోటనందూరు, అలాగే tuni ఈ మూడు మండలాల్లో కలిపి సుమారు 2,15,000 వరకు ఓటర్లు అయితే ఉంటారు. 1983లో అంటే తెలుగుదేశం పార్టీ ఆవిర్భావానికి ముందు కాంగ్రెస్ హవా నడిచేది. కాంగ్రెస్ నుంచి క్షత్రియులు అంటే రాజులు ఇక్కడ ఎమ్మెల్యేలుగా ఎన్నికయ్యారు. ఎప్పుడైతే తెలుగుదేశం పార్టీ ఆవిర్భవించిందో తర్వాత నుంచి అయితే మాత్రం బీసీలు, ముఖ్యంగా యాదవులు అయితే మాత్రం ఎన్నికవుతూ వచ్చారు. ఇప్పుడు ఎవరైతే తెలుగుదేశం పార్టీ సీనియర్ నేత, పొలిట్ బ్యూరో సభ్యులు, మాజీ ఆర్థిక మంత్రి యనమల రామకృష్ణ ఉన్నారో ఆయన 1983లో తొలిసారిగా ఇండిపెండెంట్ గా గెలిచారు. 1985లో కూడా గెలిచారు. కాకపోతే ఇక్కడ తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా పోటీ చేసి గెలిచారు. 1985 నుంచి 2004 వరకు ఆయన వెనుదిరిగి చూడలేదు. 85, 89, 94, 99, అలాగే 2004 అసలు డబుల్ హ్యాట్రిక్ సాధించిన ఘనత ఆయన యనమల రామకృష్ణుడు దక్కుతుందని చెప్పొచ్చు. తెలుగుదేశం పార్టీ కంచుకోవటంలో ఇక్కడ బీట్ల వారిందని చెప్పొచ్చు. ఎందుకంటే 2009లో పిఆర్పి అయితే గణనీయంగా ఓట్ల చీలిక వల్ల ఇక్కడ తొలిసారిగా ఆయన పరాజయం రుచి చూశారు. తర్వాత యనమల రామకృష్ణుడు క్రమేణా ఈ ప్రత్యక్ష ఎన్నికల రాజకీయాల నుంచి తప్పుకుని యనమల కృష్ణుడికి అయితే అవకాశం ఇచ్చారు. యనమల కృష్ణుడు 2014 ఎన్నికల్లోనూ అలాగే 2019 ఎన్నికల్లోనూ రెండు దఫాలు కూడాను దాడిశెట్టి రాజా చేతిలో ఓడిపోయారు. దాడిశెట్టి రాజా 2 సార్లు గెలిచి ఇప్పుడు ప్రస్తుతం మంత్రిగా ఉన్నారు ఆయన. ఇక్కడ జనసేన ప్రభావం కూడా కొంతమేర అయితే ఉంటుంది. సుమారు 9,000 10,000 వరకు ఓట్ల వరకు అయితే ఉంటే ఉండొచ్చు. ఎందుకంటే 2019లో 3.62%తో జనసేన నుంచి అశోక్ బాబు పోటీ చేశారు. 6,413 ఓట్లు అయితే సాధించారు. ఇప్పుడు కొంత అయితే బలం అయితే పుంజుకుందని చెప్పొచ్చు. ఇక సామాజిక వర్గాల సమీకరణలు తీసుకుంటే ఇక్కడ నుంచి ఎక్కువగా కాపులు అయితే ఒక 52,000 వరకు ఉంటారు. అలాగే యాదవులు కూడాను ఒక 31,000 వరకు ఉంటారు. తర్వాత ఎస్సీ సామాజిక వర్గం ఒక 30,000 ఉంటే 28,000 వరకు వెలమ సామాజిక వర్గ ఓటర్లు కూడా ఉన్నారు. ఇక్కడ మత్స్యకారులు కూడా ఉంటారు. ఎక్కువగా కాపులు అలాగే యాదవ, ఈ వెలమ ఈ సామాజిక వర్గాల ఓటర్లే ఇక్కడ ఎన్నికలను ప్రభావితం చేస్తారని చెప్పొచ్చు. తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి జిల్లాలో కాపులంతా జనసేనకు గానీ అప్పుడు పిఆర్పీకి గానీ సపోర్ట్ చేసిన పక్షంలో తునిలో కాపులు మాత్రం ఇక్కడ జనసేనకి అయితే మద్దతు పలికే పరిస్థితి అయితే కనిపించడం లేదు. రాష్ట్ర స్థాయిలో అలాగే స్థానికంగా కూడాను తెలుగుదేశం పార్టీ యనమల హవా నడిచేది. అక్కడ ఆయన చక్రం తిప్పేవాళ్ళు. అసెంబ్లీ స్పీకర్ గా పనిచేసిన అనుభవంతో పాటు వివిధ శాఖల్లో ఆయన పనిచేశారు. ఎప్పుడు కూడాను కేబినెట్ ర్యాంక్ లో ఉండడానికి ఆయన ఇష్టపడేవారు. tuni భౌగోళికంగా చెప్పుకోవాలంటే ఇటు చుట్టుపక్కల గ్రామాలకి ఇదైతే ఒక వ్యాపార కేంద్రంగా చెప్పుకోవచ్చు. ఏ పార్టీ అధికారంలోకి వచ్చినప్పుడు కూడాను ఈ tuni అయితే మాత్రం అభివృద్ధికి నోచుకోలేదని చెప్పొచ్చు. ప్రస్తుతం వైసీపీ పాలనలో అయితే మాత్రం సమస్యలు తిష్ట వేసుకుని కూర్చున్నాయి. కనెక్టివిటీ రోడ్లు లేవు. అలాగే స్థానికంగా tuni పట్టణంలో కూడాను పారిశుద్ధ్యం లోపించింది. చాలా చోట్ల రైతాంగం తీవ్రమైన సమస్యలు ఎదుర్కొంటోంది. ఈ వీటి పరిష్కారాన్ని కూడా నోచుకోలేదు. వైసీపీ ప్రజెంట్ సిట్టింగ్ ఎమ్మెల్యే అలాగే మంత్రి కూడా దాడిశెట్టి రాజా విషయానికి వస్తే బలం క్రమేణా తగ్గుతోంది అని చెప్పొచ్చు. ఆగస్టులో చేసిన సర్వే ప్రకారం ఇక్కడ దాడిశెట్టి రాజా వైపే ఎడ్జ్ ఉండింది. కాకపోతే ఇప్పుడైతే ప్రస్తుత పరిస్థితులు అయితే మాత్రం ఆయన బలం క్రమేణా తగ్గుతుంది అనేది కనిపిస్తోంది. ఒకవైపు మోతుకూరు రాజా లాంటి బలమైన నేతలను కూడాను సొంత పార్టీ నేతల్ని పక్కన పెట్టి ఆయన అయితే మాత్రం రాంగ్ సిగ్నల్స్ అయితే పంపిస్తున్నారు. పోనీ అవినీతిని సహించను అని ఏమైనా సిగ్నల్స్ పంపిస్తున్నారంటే అలా కూడా కావట్లేదు. ఎందుకంటే స్థానికంగా ఇక్కడ మున్సిపల్ చైర్మన్ భర్త బాలు మీద తీవ్రమైన అవినీతి ఆరోపణలు ఎలా అంటే ప్రతి పనికి ఒక రేటు కట్టడం, కమిషన్ల రూపంలో దండుకోవటం, అలాగే పర్సంటేజీలు తీసుకుంటున్నారనే ఆరోపణలు అయితే మాత్రం ఇక్కడ వెల్లువెత్తున్నాయి. అక్కడ సామాజిక మాధ్యమాల్లో కానీ స్థానిక వార్తాపత్రికల్లో కానీ ఇప్పటికే పలుమార్లు ప్రసారం చేసినప్పుడు కూడాను ఎలాంటి చర్యలు తీసుకోవటానికి ఈయన ఇష్టపడట్లేదు మంత్రి. ఎందుకంటే ఈయన కూడా వాటాలు ఉన్నాయా అనే ప్రతిపక్ష ప్రశ్నలకైతే మాత్రం మంత్రి దాడిశెట్టి రాజా వ్యవహార శైలి అయితే మాత్రం ఇక్కడ అనుమానాలకు తావిస్తోంది చెప్పొచ్చు. ఇప్పుడే చెప్పాను, సంక్షేమ పథకాలు తప్ప ఎలాంటి అభివృద్ధికి నోచుకోలేదు tuni అనేది చెప్పొచ్చు. రోజు రోజుకి ఇక్కడ మంత్రి దాడిశెట్టి రాజాపై మాత్రం వ్యతిరేకత వ్యక్తం అవుతూనే ఉంది. వైసీపీ కేడర్, సొంత కేడరే మంత్రి రాజా మీద కొంత గుర్రుగా ఉన్నారు. ఒక ఉదాహరణ చెప్పుకోవాలంటే మంత్రి సోదరుడు దాడిశెట్టి శ్రీనివాస్ అక్కడ యాక్టివ్ పాలిటిక్స్ చేసే పర్సనాలిటీ, అలాగే యువత అయితే మాత్రం దాడిశెట్టి శ్రీనివాస్ వైపు ఉంటుంది. అలాంటి తరుణంలో దాడిశెట్టి శ్రీనివాస్ ని కూడాను ఆయన పక్కన పెట్టారని వార్తలు అయితే హల్చల్ చేస్తున్నాయని చెప్పొచ్చు. మంత్రి దాడిశెట్టి రాజా వెంబడే ఉంటూ ప్రతి కార్యక్రమంలోనూ కనిపిస్తున్న దాడిశెట్టి శ్రీనివాస్ అనూహ్యంగా సైలెంట్ అయిపోవడం ఇక్కడ అనుమానాలకి తావిస్తోంది. అంతేకాకుండా వైఎస్ఆర్సీపీకి వీర విధేయుడిగా ఉంటూ పలు సామాజిక సేవా కార్యక్రమాల్లో దూసుకుపోతున్న దాడిశెట్టి శ్రీనివాస్ ఉన్నట్టుండి ఎందుకు సైలెంట్ అయ్యారనేది ఇక్కడ కేడర్లో కొంత గందరగోళ పరిస్థితులు అయితే నెలకొన్నాయని చెప్పొచ్చు. మున్సిపల్ ఎన్నికలు అలాగే పంచాయతీ ఎన్నికల్లో ప్రచారం నిర్వహించి దాదాపు 31కి పైగా పంచాయతీలను గెలిపించే బాధ్యత తీసుకుని అది దిగ్విజయంగా పూర్తి చేశారు దాడిశెట్టి శ్రీనివాస్. ఎందుకు చెప్తున్నానంటే దాడిశెట్టి శ్రీనివాస్నే పక్కన పెట్టడంతో ఇటు వైపు కేడర్లో కాస్త గందరగోళ పరిస్థితులు నెలకొన్నాయని చెప్పొచ్చు. ఎందుకంటే కోవిడ్ సమయంలో విరివిగా సామాజిక సేవా కార్యక్రమాల్లో పాల్గొన్నారు. యువత అలాగే గ్రామీణ ఓటర్లని ఆకర్షించగల సత్తా ఉన్న దాడిశెట్టి శ్రీనివాస్ ఉన్న పలంగా సైలెంట్ అయిపోవడం ఇది వైసీపీకి మైనస్ గా చెప్పుకోవచ్చు. ప్రభుత్వ వ్యతిరేకత కూడా ఇక్కడ స్థానికంగా బలంగా పనిచేస్తుంది. దానికి మంత్రిపై ఉన్న అవినీతి ఆరోపణలతో పాటు ఇక్కడ గ్యాంబ్లింగ్ కూడా ఆయన సహకరిస్తుంటారనేది ఆరోపణలు వెల్లువెత్తున్నాయి. ఇదంతా వైసీపీ వ్యవహారం. వైసీపీకి ఇది మైనస్ పాయింట్లుగా చెప్పుకోవచ్చు. అలాగే తెలుగుదేశం పార్టీ విషయానికి వచ్చేసరికి యనమల కృష్ణుడిని కాదని ఎప్పుడైతే యనమల రామకృష్ణుడు తనయ యనమల దివ్యకి టికెట్ ఇచ్చారో కృష్ణుడు జీర్ణించుకోలేకపోతున్నారు, మనస్ఫూర్తిగా సహకరించడం లేదు. కాకపోతే యనమల రామకృష్ణుడు మాత్రం కూతుర్ని ఎలాగైనా చట్టసభలు పంపించాలి, గెలిపించుకోవాలనే పట్టుదలతో ఉన్నారు ఆయన. అందుకని ఇప్పటి వరకు రాజకీయాల్లో తూర్పుగోదావరి జిల్లాలో చక్రం తిప్పిన ఆయన ఇప్పుడు అయితే మాత్రం ఎక్కని గడపలేదు, దిగని గడపలేదు. కూతుర్ని గెలిపించుకోవాలనే తాపత్రయంతో అందరినీ వేడుకుంటున్నారు, రిక్వెస్ట్ చేస్తున్నారు. ఓవరాల్ గా మన అబ్జర్వేషన్ ప్రకారం చూసుకుంటే స్థానికంగా tuni టౌన్ లో తెలుగుదేశం పార్టీ, అలాగే గ్రామీణ ప్రాంతాల్లో అయితే మాత్రం వైఎస్ఆర్సీపీ బలంగా ఉంది. టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ యువగళం పాదయాత్ర తర్వాత తెలుగుదేశం పార్టీ కేడర్లు అయితే మాత్రం కొంత ఉత్సాహం నెలకొని ఉంది అని చెప్పొచ్చు. ఇరు పార్టీల అభ్యర్థులకి బలాలు ఉన్నాయి, అలాగే బలహీనతలు కూడా ఉన్నాయి. తెలుగుదేశం పార్టీ అభ్యర్థికి అయితే మాత్రం ప్రస్తుతం యనమల దివ్యకైతే రాజకీయ అనుభవం లేదు, వాక్చాతుర్యం కూడా లేదు, వాక్పటిమ కూడా లేదని చెప్పొచ్చు. దాడిశెట్టి రాజా విషయం అయితే మాత్రం సొంత పార్టీ నాయకులే ఈసారి గురుగా ఉన్నారు. ప్రభుత్వ వ్యతిరేకత కూడా బలంగా పనిచేస్తోంది. దాదాపు ఒక 8,000 నుంచి 10,000 ఓట్ల వరకు గెయిన్ చేయగలిగిన కెపాసిటీ ఉన్న జనసేన కూడా తెలుగుదేశం పార్టీ కలిసి వస్తుంది కాబట్టి ఇది యాడెడ్ అడ్వాంటేజ్ గా చెప్పుకోవచ్చు. వాస్తవానికి నేను ఇప్పుడే చెప్పాను, ఆగస్టు వరకు అయితే మాత్రం Indian political research and analysis మన సర్వేలో వైసీపీ వైపే మొగ్గు చూపింది మన సర్వే. తాజా సర్వేలో అయితే మాత్రం తెలుగుదేశం పార్టీ వైపు పవనాలు వీస్తున్నాయి, వైసీపీ వైపు వ్యతిరేక పవనాలు వీస్తున్నాయి. కాబట్టి rise Indian political research and analysis rise మన తాజా సర్వేలో అయితే మాత్రం tuni విషయంలో ప్రజెంట్ అయితే గట్టి పోటీ తప్పదు, హోరాహోరీ పోరు నెలకొని ఉందని చెప్పొచ్చు. సో ఓవరాల్ గా చూసుకుంటే ఇది tuni గ్రౌండ్ రిపోర్ట్. మరో నియోజకవర్గం గురించి మరో వీడియోలు చెప్పుకుందాం. మరో 10-15 రోజుల తర్వాత దాదాపు వీడియోలు అనేవి క్రమేణా ఇవి తగ్గిపోతుంటాయి. మిస్టర్ ప్రవీణ్ లో నేను కనిపించడం తగ్గుతుంది. ఎందుకంటే rise Indian political research and analysis చాలా మంది ఎమ్మెల్యేల అభ్యర్థుల్ని అలాగే ఎంపీ అభ్యర్థుల్ని గెలిపించడానికి రైజ్ ఇప్పటికే బాధ్యతలు తీసుకుంది కాబట్టి ఆ బాధ్యతల్ని నిర్వర్తించే క్రమంలో ఈ మిస్టర్ ప్రవీణ్ వీడియోలకైతే మాత్రం కొంత దూరం కాక తప్పదు అనేది నేను చెప్తున్నాను. మళ్ళీ మరోసారి పిలిపిస్తున్నాను, మీలో ఎవరైనా ఎంపీ అభ్యర్థి కానీ ఎమ్మెల్యే అభ్యర్థి కానీ ఉన్నట్లయితే రైజ్ సేవల్ని వినియోగించుకోవాలనుకుంటే ఖచ్చితంగా మీరు వాట్సాప్ నెంబర్కి సంప్రదించవచ్చు. Thank you.